హలో గాయస్, నేను మీ Eshwar. Welcome back our channel. Guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గైస్, ఈరోజు మన వర్క్ వచ్చేసి జూబ్లీహిల్స్లో నేను చేసే వర్క్ ఏంటి ఈరోజు, అలాగే అక్కడ ఉన్నవాటి మంచి లొకేషన్ ఏమైనా ఉంటాయి కానీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. చలో మరి మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనం ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుండి రోడ్డుకు ఇరువైపులా చాలా ఎత్తైన చాలా అందమైన భవనాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ సైబర్ టవర్ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లోని సైబర్ టవర్ హైటెక్ సిటీలో మొదటి భవనంగా 1998లో నిర్మించబడింది. ఇది IT రంగానికి ప్రోత్సహించడానికి హైదరాబాదులోను IT హబ్గా మార్చడానికి లక్ష్యంగా ఏర్పడింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిత్వంలో 1998లో నవంబర్ 22న అటల్ బిహారీ వాజ్పేయి చేతుల మీదుగా ప్రారంభించారు. 14 నెలల్లోనే ఈ టవర్ పూర్తయింది. హైటెక్ సిటీలో IT కంపెనీలు మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ వంటివి ఉన్నాయి.
గైస్, ఈరోజు మన వర్క్ వచ్చేసి జూబ్లీహిల్స్లో మనం ప్రజెంట్ అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే దిగిపోయాము. అదిగో కనిపిస్తుంది కదా, అది పెద్దమ్మ తల్లి టెంపుల్. లోనికి వెళ్ళాలి. పిల్లర్ నెంబర్ C 1656. ఈ పిల్లర్ దగ్గర దిగితే మనం పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. గైస్, మేము మెయిన్ రోడ్లో అయితే దిగిపోయాము. ఇంకా రోడ్ నెంబర్ 10 నుండి అయితే లోనకైతే వెళ్తున్నాము. ఇప్పుడు పని చేయాల్సిన ప్లేస్ అయితే ఆల్మోస్ట్ ఇదిగో దగ్గరకు వచ్చేసాము. ఇదిగో మేము ఈరోజు పని చేయాల్సిన బిల్డింగ్. గైస్, పైకైతే వచ్చాము. మనం ఈరోజు పని చేయాల్సింది అయితే ఇదేనండి. చూసారు కదా, కుండీలా కనబడుతుంది. ఇదైతే క్లీనింగ్ చేసి, అదే బప్పింగ్ అయితే చేసి క్లీనింగ్ చేసేయాలి. తర్వాత క్రాక్స్ ఏమైనా ఉంటే కట్ చేయాలన్నమాట. చూద్దాం వర్క్ ఎలా ఉంటుందో, ఈరోజు అంతా కంప్లీట్ అవుతుందో లేదో. వచ్చిన వెంటనే మిషన్కి అయితే కనెక్షన్ ఇచ్చామండి. ఇంకా మిషన్తోనైతే మనం బప్పింగ్ కొట్టాలి ఇదంతా.
గైస్, ఎంతో దూరం నుండి ఇక్కడికి వచ్చి ఆదివారం వచ్చిన విశ్రాంతి తీసుకోకుండా, పండగ వచ్చిన సంతోషంగా గడపకుండా ప్రతిరోజు పని చేస్తున్నామంటే దానికి కారణం భుజాల పైన మొయ్యలేని బాధ్యతలు, ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉన్నామని. నాలాంటి కూలీలు తమ ఫ్యామిలీని వదిలేసి వేరు వేరు ప్రదేశాల నుండి హైదరాబాద్కి ఉపాధి కోసం వేల లక్షల మంది వస్తుంటారు. కానీ నాకు మాత్రం ఉపాధితో పాటు నా ఫ్రీడమ్ కోసం, అలాగే హైదరాబాద్ సిటీ చూడడానికి కోసం వస్తుంటాను.
గైస్, బప్పింగ్ కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ క్రాక్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు ఈ బ్లేడ్ మార్చి క్రాక్స్ని అయితే కట్ చేయాలి. ఇప్పుడు నేను కొట్టినటువంటి బప్పింగ్ అయితే చూపిస్తాను. మా ఫ్రెండ్ అయితే దానికి క్లీనింగ్ చేస్తున్నాడు, కొట్టిన డస్ట్ మొత్తం.
బయట లొకేషన్ అయితే చూద్దాం, చూపిస్తాను. ప్రజెంట్ మనం ఉన్నది రోడ్ నెంబర్ 10 అనమాట. ఇది Jubilee Hills road number 10 నుండి ఇది స్ట్రైట్కి వెళ్తే ఇక్కడ డైమండ్ హౌస్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ నుండి అయితే కనిపించట్లేదు, ముందుకెళ్ళాలి. అలాగే జూబ్లీహిల్స్లోనే మన చిరంజీవి గారు హౌస్ కూడా ఉంటుంది. రోడ్ నెంబర్ 25లో అయితే ఉంటుందండి. అలాగే రోడ్ నెంబర్ 29లో జూనియర్ ఎన్టీఆర్ గారి ఇల్లు అయితే ఉంటుంది. అలాగే రోడ్ నెంబర్ 44లోనైతే ప్రభాస్ గారు అయితే ఇల్లు ఉంటుంది మన. అలాగే ఈ జూబ్లీహిల్స్లోనే రోడ్ నెంబర్ 28లో మన అక్కినేని నాగార్జున గారు అయితే వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. మనం ఈ ఏరియాకి వచ్చామంటే ఆల్మోస్ట్ మన సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరో వాళ్ళ ఇల్లులు అయితే మనం చూడొచ్చు. ఇది మేము చేసే వర్క్ ఈరోజు. గైస్, ఇది రెండ్రాక్ ప్లగ్ అండి. వాటర్ లీకేజ్ అవ్వకుండా ఈ ప్లగ్ని అయితే మనకి ఎక్కడెక్కడ లీకేజ్ అయ్యే ఛాన్సులు ఉన్నాయని గ్యాప్ల దగ్గర అనమాట, క్రాక్స్ దగ్గర ప్యాక్ చేయాలి. ఇది నేను ఏ విధంగా కలుపుతాను అనేది మీకు చూపిస్తాను. పెట్టే విధానాన్ని కూడా. ఇది కొంచెం కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే తొందరగా గట్టిగా అయిపోద్ది వాటర్ తగిలిందంటే. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇది చాలా తొందరగా గట్టిగా అయిపోద్ది. సో మనం ఇలా వాటర్ వేసి కలిపిన వెంటనే దీన్ని అయితే తొందరగా పెట్టేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కలిపేసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు పెట్టేద్దాం. ఇప్పుడు ఈ చిన్న చిన్న టైల్స్ ఉన్నాయి కదా, కిందకైతే లీకేజ్ అవుతుందంట. అందుకని ఇప్పుడు ఈ గ్యాప్లు ఉన్నాయి కదా, ఈ గ్యాప్లు మొత్తం ప్యాక్ చేసేయాలి.
నువ్వు కూడా నాలాంటి కూలీనా? అయితే ఈ మాటలను విను. ఫస్ట్ నువ్వు యూట్యూబ్లో అనవసరమైన వీడియోస్ చూడడం, రీల్స్ స్క్రోల్ చేయడం ఆపే. ప్రతిరోజు ఏదో ఒక పని చేస్తూ ఉండు. అది నీ చదువుకి తగినదా కాదా అనేది ఆలోచించకు. ఏ పని దొరికితే ఆ పనికి వెళ్ళు. అక్కడ ఉన్న వాళ్ళతో స్నేహం పెంచుకొని ప్రతిరోజు సంతోషంగా గడుపు. ఇలా చేయడం వలన మన మనసులో ఎంత బాధ ఉన్నా మర్చిపోతాము. మనకి ఆర్థికంగా ఎన్ని సమస్యలు ఉన్నా ఒత్తిడి ఉండదు. నేను ఈ మాటలు చెప్తున్నానంటే నేను ప్రాక్టికల్గా అనుభవిస్తున్నాను.
గైస్, గ్యాప్లన్నీ ఈ విధంగా అయితే ప్యాక్ చేయడం జరిగింది.
ఇంకా ప్లగ్ అయితే సరిపోలేదు, ఇంకా ఉన్నాయి ప్యాక్ చేయాల్సినవి. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఈ విధంగా ఈ పాలిమర్ కెమికల్తో అయితే కింద అయితే కోటింగ్ కొట్టడం జరిగింది. మనం గైస్ చూడండి, ఇక్కడ చిన్న రిజర్వాయర్ డ్యామ్ అయితే ఉంది. నిజంగా అనుకోకండి, జస్ట్ ఇక్కడ వాటర్ ఫ్లో అవ్వడానికి చాలా అందంగా ఉంటుందని ఈ విధంగా అయితే సెటప్ చేసుకున్నారు. మేము చేసేది ఇక్కడే వర్క్. మనోడు ఇప్పుడు పాలిమర్ కోటింగ్ అయితే కొడుతున్నాడు దీని మీద. చూశారు కదా, ఇక్కడ నుండి వాటర్ ఫ్లో అవుతుంది. ఇప్పుడు రిపేర్లో ఉంది కాబట్టి ఇది వాడట్లేదు, లేకపోతే చాలా అందంగా కనబడుతుంది. గైస్, మన AP deputy CM Pawan Kalyan గారు కూడా Jubilee Hills road number 72లోనైతే 12వ ఫ్లాట్లో అయితే ఉంటారు. అలాగే మన బాలీవుడ్ హీరోయిన్స్ కూడా, స్టార్ హీరోయిన్స్ సమంత, అలాగే అనుష్క శెట్టి, రకుల్ ప్రీతి సింగ్, ఈ బాలీవుడ్ హీరోయిన్స్ కూడా ఈ జూబ్లీహిల్స్లోనే ఉంటారు, ఇక్కడే నివసిస్తుంటారు. ఈ ఏరియా అంతా ఒకప్పుడు తిరిగినవే, అంతా తిరిగాము. ఇక్కడ నుండి ఆ మెయిన్ రోడ్కి వెళ్ళి పెద్దమ్మతల్లి టెంపుల్, అలాగే అక్కడ నుండి దుర్గం చెరువు, ఇవన్నీ ఇక్కడ వాచ్మెన్గా వర్క్ చేసినప్పుడే చూశాను ఈ ఏరియా మొత్తం.
jubilhills ఈ డైమండ్ హౌస్లో అత్యంత ధనవంతులు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు నివసించే లగ్జరీ రెసిడెన్షియల్ ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. జూబ్లీహిల్స్లోని భవనాలు సాధారణంగా లగ్జరీ ఇళ్ళు, అపార్ట్మెంట్లు, విల్లాలుగా నిర్మించబడతాయి. ఇక్కడ సినిమా యాక్టర్లు, వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్, రాజకీయ నాయకులు ఎక్కువగా ఉంటారు.
ఇదిగో చూడండి డైమండ్ హౌస్ ఇది.
గైస్, ఈరోజుతో ఇక్కడైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఫస్ట్ డే అయితే మొత్తం క్లీనింగ్ చేసి బప్పింగ్ చేసినాం. బప్పింగ్ చేసిన తర్వాత చిన్న క్రాకులు ఉంటే క్రాకులు కట్ చేసినాం. క్రాకులు కట్ చేసిన తర్వాత క్రాక్ పేస్ట్ పెట్టేసిన తర్వాత పాలిమర్తోనైతే ఫస్ట్ కోట్ వేసేసినాము, ఒక కోటు పాలిమర్తో. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా GP2 plug, render plug వచ్చేసి ఈ టైల్స్ ఉన్నాయి కదా, టైల్స్ దగ్గర అయితే సందుల్లో మొత్తం ప్యాక్ చేసేసినాం. రెండు వైపులు ప్యాక్ చేసినాం. ప్యాక్ చేసిన తర్వాత మళ్ళీ దానిపైన పాలిమర్ అయితే కొట్టాము. ఇంకా మేస్త్రి వచ్చేసి దీనికి ఫినిషింగ్ అయితే ఇచ్చాడు. ఇది ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది గైస్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తా. బాయ్.